ప్రయోగాలు అనుకున్నా ఇవన్నిటితో jagan ని విచారణకు పిలవ లేదంటే jagan ని అరెస్ట్ చేసి జైల్లో వేయడానికి ఇవి సరిపోతాయా? అక్కడ వరకు వెళ్తుందా?
చాలా వీటితో అయిపోయింటే ఈ పాటికి ఎప్పుడు వీళ్ళే పిలిచేవాళ్ళు కదా సిఐడి వాళ్ళు.
అంటే కేంద్రం వరకు వెళ్ళారు అంటే, అమిత్ షా వరకు వెళ్ళారు అంటే
కేంద్రం దగ్గరికి ఏముంది, మనం వెళ్ళి కంప్లైంట్ వినతిపత్రం ఇస్తానంటే ఎవరిదైనా తీసుకుంటారు. మొన్న వీళ్ళు వెళ్ళి ఇచ్చిరాలా వైసీపీ వాళ్ళు, అక్కడ ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు వాళ్ళు ఎవరున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ బేసిక్గా ఏంటంటే అమిత్ షా పిలిపించాడు అన్నది నిజమో కాదో చెప్పాల. అమిత్ షా పిలిపిస్తే అతనే పెడతాడుగా ట్వీటు, ఆంధ్రప్రదేశ్లో ఈ కుంభకోణం గురించి నా నోటీస్కి వచ్చింది, పార్లమెంట్లో మాట్లాడగానే నేను తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పిలిపించి మాట్లాడాను, అది తీసుకున్నానని అమిత్ షా ఏమైనా పెట్టాడా?
అవును. ఉమ్,
ఈనాడు జ్యోతిలో రాశారు. అది రిలయబిలిటీ ఎంతవరకు ఉంటుంది బేసిక్గా?
అవును. ఉమ్, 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 అవును.
పోనీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి ఏదైనా మాట్లాడించాలేమో వీళ్ళు ఫ్యూచర్లో. కాకపోతే మేబీ ఒక ఆస్పెక్ట్ వీళ్ళు అమిత్ షా మీద ఒత్తిడి తెస్తుండొచ్చు, ఈడీ ద్వారా ఇందులో మనీ లాండరింగ్ కిందన కేసు కట్టండి అని.
ఉమ్, ఉమ్, ఉహు, ఆహా, ఓకే. ఉమ్,
ఇక్కడ ఇద్దరి దగ్గర మోడీ అమిత్ షాల్లో మోడీకి jagan అంటే అభిమానం కాస్త గట్టిగానే ఉంది, బలంగా కష్టపడి వచ్చాడు.
ఉమ్,
ఎందుకంటే మోడీని సుదీర్ఘంగా ఏడిపించుకుంది కాంగ్రెస్ పార్టీ, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, శాశ్వతంగా ఆయన ప్రధానమంత్రి కాకుండా చూడడానికి చాలా కుట్రలు పన్నింది.
ఉమ్, ఉమ్,
అయినా తను తట్టుకుని నిలబడి గెలిచాడు.
ఉమ్, అవును. అవును.
jagan ని అట్లాగే జీవితంలో ముఖ్యమంత్రి కానీయకుండా తొక్కిపడేయాలనుకుంది, అది చివరికి జైల్లో కూడా పెట్టింది.
ఉమ్, ఉమ్.
అందుకని చెప్పి ఇతను రివోల్ట్.